हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఎర్ర పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇవి మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మొత్తం ఎన్ని ఉన్నాయి, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు రెండు నిమిషాలు పంపించకపోయినా, ఫోన్ అడ్డానికి లేకపోయినా, మీ అడ్రస్ డీటెయిల్స్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. ఆ వీడియోస్ని చూడడం కూడా చూడమన్నమాట. ఇలాంటివి చాలా పంపించున్నారు, అందుకనే అన్నిసార్లు చెప్తున్నాను. ఇకపోతే వీడియో విషయానికి వస్తే ఇవి మొత్తం ఒక అరవై పొట్టేలు అనేవి ఉన్నాయండి. లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో నిన్న కూడా ఎవరో ఇటు ఈ ఏరియా నుంచి కాల్ చేసి మనకు పెద్ద పొట్టేళ్ళు కావాలనేసి అడిగారు. సో అలాంటి వాళ్ళకి ఇది బాగా పనికి వస్తుంది. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం వైజాగ్ దగ్గర అక్కాయపాలెం దగ్గర నుంచి ఈ అరవై పొట్టేళ్ళు బ్యాచ్ అనేది ఉంది. ముప్పై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు అనేది ఉందన్నమాట. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ వైజాగ్ అక్కయ్యపాలెం దగ్గర నుంచి అరవై పొట్టేళ్ళు ఉన్నాయి, ముప్పై కేజీల బరువుతోటి. జత వచ్చేసి ముప్పై వేలు చెప్పున్నారు, బేరం చేసే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి.